పాటలు రాస్తున్నప్పుడు చాలామంది నన్ను అడిగిన విషయం ఏంటంటే, మీరు కేవలం ఒక మతాన్ని మాత్రమే టార్గెట్ చేస్తున్నారు, ఎందుకు ఈ మతం మీద టార్గెట్ చేస్తున్నారంటే నేను చెప్పిన నాకు ఏ మతంలో మూఢత్వం ఉన్నా సరే దాన్ని విమర్శించడం ఒక అంబేద్కరైట్గా it is my right, నేను దాన్ని ఖచ్చితంగా చూపిస్తానని చెప్పేసి నేను రాసిన. ఆ రాసిన దాంట్లో చిత్రము ఇది చిత్రము, కనుల ముందు జరిగే విచిత్రము, మూఢనమ్మకాల నైజము, ఇది నిలువున ముంచేటి వైనము. చిత్రము ఇది చిత్రము, కనుల ముందు జరిగే విచిత్రము, మూఢనమ్మకాల వైనము, మనలో నిలువున ముంచేటి నైజము. పొద్దున్నే లేవగానే జనులు అరచేతి చూసుకుంటూ ఈ చేతి పనులు చెయ్యరు, తలరాత నమ్ముకుంటారు. కష్టాన్ని చెయ్యక కమ్మని జీవితం కోరుకుంటే తప్పురా, సోమారితనము తలరా తగింతేని మోసపోవద్దురా. చిత్రము ఇది చిత్రము, కనుల ముందు జరిగే విచిత్రము, మూఢనమ్మకాల వైనము, మనల నిలువున ముంచేటి నైజము. అంటే ఇది ఒకప్పుడు గత చరిత్రలో జరిగింది. చదువు రాదు కాబట్టి పొద్దున్న లేవగానే చేతులను చూసుకొని ఈ ఈ ఈ చేతిలో ఉన్నటువంటి గీతల్ని నమ్ముకుంటారు, కానీ ఈ చేతులు ఉన్నటువంటి శ్రమని నమ్ముకోకపోవడం వల్ల వాళ్ళు వెనుకంచిన పడ్డారు. మరి ఈ జనరేషన్లో ఉన్నటువంటి ప్రజలు ఎట్లా మూర్ఖులైనరు అనేది ఒక్కొక్క చరణం ద్వారా నేను వినిపించే ప్రయత్నం చేసిన. అది ఎట్లా అంటే, మోక్షము కొరకంటురా భక్తులు మాలలేసుకుంటారా, అయ్యప్ప దర్శనముకై స్వాములు ఆరాటపడుతుండ్రురా, మకర జ్యోతి లేదు అంత బూటకమని కేరళ హైకోర్టే తీర్పిచ్చినా, చదువుకున్న సన్నాసులే ఇంకా దాన్ని మొక్కుతున్నారా. చిత్రము ఇది చిత్రము, కనుల ముందు జరిగే విచిత్రము, మూఢనమ్మకాల వైనము, మనల నిలువున ముంచేటి నైజము. అయితే ఇట్లా మరి కేరళ గవర్నమెంటే ఆడ మకర దీపం లేదు ఏం లేదు అని చెప్పేసి కేరళ హైకోర్టు తీర్పిచ్చినప్పటికీ కూడా still people is going on. దాంట్లో ఉన్నటువంటి మూఢనమ్మకాన్ని, ఒక మతంలో ఉన్న మూఢనమ్మకాన్ని విమర్శించిన. మళ్ళీ ఇంకో మతంలో ఉన్నదాన్ని ఏమన్నానంటే, సాతాను బిడ్డలంటూ పరులను చులకన చూస్తుంటారు, దేవుడి బిడ్డలమని వాళ్ళే గర్వపడిపోతుంటారు. ఆదాము సంతతి అంతా ఒకటన్న బైబులు మాట మరిచి పరలోక ఆశతో ఈ లోకవాసులు దూరమవుతున్నారు రా. చిత్రము ఇది చిత్రము, కనుల ముందు జరిగే విచిత్రము, మూఢనమ్మకాల వైనము, మనల నిలువున ముంచేటి నైజము. ఇట్లా బైబుల్లో చెప్పిన దాన్ని వాళ్ళు పాటించకుండా వాళ్ళల్లో వాళ్ళే గొడవలు పెట్టుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆ మతంలో ఉన్నటువంటి లోట్లను కూడా నేను ఒక అంబేద్కరేట్గా, ఎడ్యుకేటెడ్ పర్సన్గా దాన్ని విమర్శించిన. అట్లాగే ముస్లింలలో ఉన్నటువంటి దాన్ని కూడా విమర్శించే ప్రయత్నం చేసిన. ఎట్లా అంటే, గడ్డాలు పెంచుకొని నెత్తిన టోపీలు పెట్టుకొని జిహాదు అంటున్నారు, జిందగీ బర్బాదు చేసుకున్నారు. విశ్వశాంతిని కోరే ఇస్లాము మాటల అర్థమే మార్చేసిరి. కొందరు ఉగ్రవాదులు చేసే చర్యలకు ఇస్లాము ఇజ్జతంతా వాయేరా. అట్లా ఇస్లాం అంటేనే ఇస్లాం ధర్మ ప్రకారం శాంతి అని అర్థం. అది అర్థం కాక కొద్దిమంది ఉత్ప్రేరకాలుగా మారి ఉగ్రవాదులుగా మారుతూ గడ్డాలు పెంచుకొని టోపీలు పెట్టుకొని మేము జిహాద్ అని చెప్పి, జిహాద్ అనేటువంటి మాటకే అర్థం మార్చేసారు వాళ్ళు. అసలు జిహాద్ అంటే పవిత్ర యుద్ధం అని అర్థం. ఆ పవిత్ర యుద్ధానికి ఒక ప్రణాళిక ఉన్నది. ముసలోళ్ళని చంపొద్దు, ఆడోళ్ళని చంపొద్దు, హ్యాండిక్యాప్లను చంపొద్దు. ఇవన్నింటినీ కూడా కాకుండా ఆడు ఎవరినో ఒకరిని టార్గెట్ చేయడం కోసం వచ్చి హైదరాబాద్ లాంటి ముంబై లాంటి ఎన్నో జాగాలలో బాంబ్ బ్లాస్టులు జరిగినాయి. వాడు ఒక ఉగ్రవాదిగా మారిపోయి ఇది కోరుకోలేదు ఇస్లాం అని చెప్పేసి చెప్పినా నేను. దాంతోపాటు ఫైనల్గా కంక్లూజన్ ఇచ్చిన ఏమనంటే, దాదాపు మన తెలుగు తెలంగాణ పరిసర ప్రాంతాలలో చాలామంది గల్ఫ్ దేశంలోకి బతుకుతారు కాబట్టి వాళ్ళని ఏమన్నా అంటే, బయట దేశం పోయిరా డబ్బులు బాగా సంపాదించిరా, తిరుపతి ఉండిలేసి మూర్ఖులు మొక్కుబడి అంటున్నారా, కనిపెంచిన తల్లిదండ్రులకు పట్టేడు అన్నమైనా పెట్టరు, కనిపెంచిన తల్లిదండ్రులకు పట్టేడు అన్నమైనా పెట్టరు, పలుకలేని ఆ బండలను మొక్కుతూ మోక్షమంటున్నారు రా. చిత్రము ఇది చిత్రము, కనుల ముందు జరిగే విచిత్రము, మూఢనమ్మకాల వైనము మనల నిలువున ముంచేటి నైజము. అంటే చివరికి ఈ బండల్ని మొక్కే మోజుల మతం మత్తుల కనీసం పెంచిన కన్న తల్లిదండ్రులకు కూడా పట్టేడు అన్నం పెట్టేయాలనే విశ్వసనీయత కనబరచకుండా విశ్వాసఘాతకులు అని చెప్పచ్చు. అంటే బండలు ఇప్పుడు వాడు సంపాదించిన డబ్బును తీసుకొని పోయి ఆడ తిరుపతి ఉండిలో వస్తే దేవుడు ఏమైనా బిచ్చం అడుకున్న తర్వాత మరి వాడు బిచ్చగాడా ఇచ్చిన మనం బిచ్చగలమా నాకైతే అర్థం కాదు. మరి తల్లిదండ్రులకు బువ్వ పెట్టాల్సిన పరిస్థితి మర్చిపోయి తీసుకొని పోయి వృద్ధాశ్రమాలు వేస్తున్నారు. నేను ఖచ్చితంగా తల్లిదండ్రుని మించిన దైవం లేదనేటువంటి సిద్ధాంతాన్ని ఎప్పుడు కూడా చివరి వరకు చెప్పడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను.